అందుకే అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వానికి విస్పష్టంగా మా నిర్ణయం, మా నిరసన తెలుపదలుచుకున్నాం అధ్యక్ష. అందుకే మీ ద్వారా, సభ్యుల అనుమతి ద్వారా ఇరవై ఏడు తారీఖు నాడు ప్రధానమంత్రి నేతృత్వంలో నీతి ఆయోగ్ చైర్మన్ వచ్చేసి ప్రధానమంత్రి గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇరవై ఏడు తారీఖు నాడు నీతి ఆయోగ్ సమావేశం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర హక్కులకు భంగం కలిగించినందుకు, తెలంగాణకు రావాల్సిన నిధులను విడుదల చేయనందుకు, తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వవలసిన అనుమతులు ఇవ్వనందుకు నీతి ఆయోగ్ సమావేశాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బహిష్కరిస్తున్నాము. ఈ బహిష్కరణను సభ మొత్తం ఏకగ్రీవంగా ఆమోదించాలని. నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కాండి. హాజరు అవ్వడం ద్వారా ముఖాముఖి నరేంద్ర మోడీ గారిని నిలదీయడానికి బంగారం లాంటి అవకాశం మీకు వచ్చింది. రాష్ట్రానికి ఏడున్నర ఎనిమిది సంవత్సరాల నుంచి రావాల్సిన నిధులు ఎందుకు ఇవ్వలేదో నరేంద్ర మోడీ గారిని నిలదీయండి. మీరు ఆ సమావేశాన్ని బహిష్కరించడం అంటే నరేంద్ర మోడీ గారికి మీరు లొంగిపోవడమే. మీరు నరేంద్ర మోడీ గారికి లొంగిపోయి వంగిపోతారా, లేకపోతే నరేంద్ర మోడీ గారిని ప్రశ్నించడం ద్వారా రేపటి సమావేశానికి హాజరయ్యి తెలంగాణ ప్రజలు లొంగరు వంగరు, సందర్భం వచ్చినప్పుడు నిలబడి కొట్లాడతారని నిరూపించుకుంటారా? దీని మీదనే ఆధారపడి ఉంది.
నమస్తే. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఏమిచ్చింది? ఈ ప్రశ్న గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది. అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా, కేటీఆర్ వ్యాఖ్యలైనా, లేకపోతే ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అసలు ఏమీ ఇవ్వలేదు అన్న వాదననే తెరపైకి తెస్తూ ఉన్నారు, ప్రజల్లోకి వెళుతూ ఉన్నారు. అఫ్కోర్స్ కేంద్ర మంత్రి Kishan Reddy power point presentations పెట్టి మరీ వివరాలన్నీ తెలియజేసినప్పటికీ కూడా మన తెలుగు ప్రసార మాధ్యమాలన్నీ కూడా లేదు కేంద్రం రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదని వీళ్ళు అంటున్నారు అని మైకులు ఇటు అటు పెట్టి వాటిని ప్రసారం చేయడం వరకే పరిమితమైన టైంలో నేషనలిస్ట్ హబ్ అసలు కేంద్రం రాష్ట్రానికి ఎన్ని నిధులు ఇచ్చింది అనే విషయంలో కొంత అధ్యయనం చేసే ప్రయత్నం చేసింది. ఈ నేపథ్యంలోనే Institute of Inclusive Growth Hyderabad అనే ఒక సంస్థ ఈ తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన పథకాలు, నిధులు, వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ని అద్భుతంగా అధ్యయనం చేసినటువంటి విషయాల్ని గవర్నమెంట్ ఆథెంటిక్ సోర్సెస్ ద్వారా తీసుకున్న ఇన్ఫర్మేషన్ని పొందుపరిచి పుస్తకాల్ని రిలీజ్ చేయడం జరిగింది. సో అందులో ఉన్న డేటాని మొత్తం క్రోడీకరించి నేషనలిస్ట్ హబ్ వాటిని ధృవీకరించుకున్న తర్వాత మీకు అందిస్తున్నటువంటి నంబర్స్ ఇవి చూడండి. అండ్ రేవంత్ రెడ్డి ఈ మధ్యకాలంలో ప్రచారంలో చెప్తున్నారు కదా, కేంద్రం రాష్ట్రానికి ఏమిచ్చింది అని అంటే గాడిద గుడ్డిచ్చింది అని గాడిద గుడ్డుని ఆయన ప్రజెంట్ చేస్తున్నారు కదా. నిజానికి ఆ గాడిద గుడ్డు విలువెంతో తెలుసా? ఎనిమిది లక్షల కోట్ల పైమాటే. అదెలాగో చూడండి.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి కొన్ని పథకాల ద్వారా వస్తున్నటువంటి డబ్బుల వివరాలు చెప్తాను. ఇది బ్రెత్లెస్గా ఉంటుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ముప్పై రెండు వేల నాలుగు వందల పద్నాలుగు కోట్లు, వ్యవసాయ రంగ ఆధునీకరణ అభివృద్ధి కోసం వెయ్యి మూడు వందల నలభై ఐదు కోట్లు, పన్నుల్లో వాటా లక్షా తొంభై ఆరు వేల నాలుగు వందల ఇరవై కోట్లు, సమగ్ర శిక్ష అభియాన్ ఎనిమిది వేల నూట పద్నాలుగు కోట్లు, మహిళలు, గర్భిణులు, చిన్నారుల కోసం అంగన్వాడీ సౌకర్యాల పెంపు కోసం తొమ్మిది వేల నూట డెబ్బై రెండు కోట్లు, గిరిజన విశ్వవిద్యాలయం కోసం తొమ్మిది వందల ఎనభై కోట్లు, కంపా పథకానికి నాలుగు వేల పద్దెనిమిది కోట్లు, పెన్షన్ల కోసం రెండు వేల డెబ్బై ఎనిమిది కోట్లు, పద్నాలుగవ ఆర్థిక సంఘం ద్వారా వచ్చినటువంటి నిధులు ఎనిమిది వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్లు, పదిహేనవ ఆర్థిక సంఘం కింద పదివేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు, స్మార్ట్ సిటీ యోజనకు ఐదు వందల కోట్లు, అమృత్ పథకానికి మూడు వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు, రామగుండం ఎన్టీపీసీ కోసం పదివేల తొమ్మిది వందల తొంభై ఏడు కోట్లు, విద్యుత్ రంగ బలోపేతం కోసం ఏడు వందల ఎనభై ఆరు కోట్లు, సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు, జాతీయ రహదారుల ఏర్పాటు విస్తరణ కోసం లక్షా యాభై ఎనిమిది వేల కోట్లు, రైల్వే అభివృద్ధి కార్యక్రమాల కోసం ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనకు మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు కోట్లు, జల్ జీవన్ మిషన్ కింద వెయ్యి ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు, పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి పదివేల ఎనభై ఆరు కోట్లు, రైతులకు కనీస మద్దతు ధర చెల్లించి ధాన్యం సేకరించడం కోసం లక్షా ఎనభై ఆరు వేల ఆరు వందల నలభై కోట్లు, రైతులకు ఎరువుల సబ్సిడీ కోసం నలభై ఆరు వేల కోట్లు, రామగుండం ఎరువుల కర్మాగారం పునరుద్ధరణకు ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు, వరంగల్, ఆదిలాబాద్ మెడికల్ కాలేజీల కోసం రెండు వందల నలభై కోట్లు, ఆయుష్మాన్ భారత్ నుంచి వెల్నెస్ సెంటర్ల ఏర్పాటు కోసం తొమ్మిది వందల రెండు కోట్లు, జాతీయ ఆరోగ్య మిషన్ కింద ఆరు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు, కరోనా వ్యాక్సిన్ల కోసం పద్దెనిమిది వందల కోట్లు, స్వచ్ఛ భారత్ అభియాన్ కింద నాలుగు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజనకు వెయ్యి నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు, రీజనల్ రింగ్ రోడ్డుకు ఇరవై వేల కోట్లు, ప్రధానమంత్రి ముద్రా యోజనకు యాభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లు, విద్యా విభాగంలో వివిధ పథకాల కోసం పన్నెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు, షెడ్యూల్ కులాలు తెగల అభివృద్ధి కోసం మూడు వేల పద్నాలుగు కోట్లు, టూరిజం అభివృద్ధి కోసం తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్లు, మైనారిటీ సంక్షేమ పథకాల అమలు కోసం వెయ్యి రెండు వందల పద్నాలుగు కోట్లు. మొత్తంగా కేంద్రం రాష్ట్రానికి ఎనిమిది లక్షల అరవై రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లను కేటాయించింది తెలంగాణ రాష్ట్రం కోసం. ఇంత పెద్ద లెక్కుంది. సో గాడిద గుడ్డు విలువ ఇది.
ఈ.